ప్రజారాజ్యం పార్టీది ఏదో పెద్ద సభ జరుగుతుంది. సో ఫుల్ ఆ ప్లేస్ అంతా క్రిక్కిరిసిపోయింది. అసలు అంటే ఇసుకేస్తే రాలని జనం అంటారు, అలా ఉంది. So I went there as a reporter. అంతమంది మనుషుల మధ్యలో నేను ఉన్నాను. నేను ఎంత ఉంటాను చూసారు కదా, పొట్టి కనపడను. So many people around and I was like literally sandwich అయిపోతున్నాను అందరి మధ్య. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి నన్ను చూసారో తెలీదు. It was just 3-4 years of my career. I started my career in 2004. So 4-5 ఏళ్లకి జరిగింది. ఆయన అంత దూరం నుంచి he just navigated through those people. He came to me, he pulled me out. So ఇది ఇందాక అన్నారు కదా ఎంపతి అని, ఎదుటి వాళ్ళ సమస్యని, బాధని, కష్టాన్ని గుర్తించి అది తన సమస్యగా ఫీల్ అయిన వాళ్లే గ్రేట్ పీపుల్, వాళ్లే యోగులు. So empathy is the highest point of knowledge according to me, and that is Pawan Kalyan.
Background ఉన్న పాప అమ్మాయిలు అందరూ యాక్ట్ చేస్తూ ఉంటే ఒక సమూహం వచ్చి దాంట్లో కొంతమంది విమెన్ కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు, కూర్చోబెట్టి ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడున్నారంటే ఇక్కడ ఉన్నారు అమ్మాయిల దగ్గర, నేనున్నాను పక్కన, పోలీసు ఉన్నారు, ఏమన్నారు అందరు చూస్తూ ఉంటే ఒక 200 మంది ఉన్నారు. వాళ్ళు భయపెట్టేస్తున్నారు వాళ్ళని. అంటే భయపెట్టడం అంటే ఏం చేస్తారు, చెయ్యి ఇంకొకటే వేయట్లేదు అంతే, ముఖాలు ఇక్కడ పెట్టున్నాను. ఇప్పుడు మన మైక్ దగ్గర ఎక్కడ ఉందో అమ్మాయిల ముఖాలు ఎలా, నా ముఖాలు ఎలా ఉన్నా చూస్తా ఉన్నాను. నాకు అనిపించింది ఎన్ని రోజులకి ఎన్ని సంవత్సరాలు ఇంత పట్టపగలు కూడా వీళ్ళేంటి ఇట్లా ప్రవర్తిస్తున్నారు అనుకున్నాను. లిటిల్ అప్పుడు ఏం అంటే అప్పుడు నేను చూస్తున్నాను ఇంకోసారి, నాకు తెలుసు అలాంటి అనుభవాలు షూటింగ్లో ఉంటాయి. నేను చాలాసార్లు ఎందుకు కొడతాను షూటింగ్స్లో అంటే, నిజం కొడతాను, ఫిజికల్ కొడతాను. ఎందుకు కొడతానంటే పోలీసులు పిలిచే టైం ఉండదు, పోలీసులు ఫోన్ చేసే టైం ఉండదు.
అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, చాలా మంది. నా ముగ్గురు అన్నయ్యలు అందరూ కూడా ఖాళీగా,
ముట్టుకోదు.
అందరం కూడా.
కంప్లైంట్లు ఇచ్చినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరే ఆవిడ మీద పడకండి, తీసుకుని పక్కది.
అంటే మహిళల మీద ఎక్కువ జరుగుతున్న దాడులు, దాన్ని అరికట్టడానికి అంటే స్కూల్ ఏజ్ నుంచే సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం అంటే బాలికలకి ఏమన్నా.
ఒకటి మీరు సెల్ఫ్ ప్రొటెక్షన్. ఇప్పుడు మనకి మీరే ఉన్నారు ఇక్కడ, మీ సాటి మహిళా విలేకరి నలిగిపోతూ ఉంది. We are not thinking, మీరు న్యూస్ బయట తీసుకోవాలనుకుంటున్నారు తప్ప ఆవిడని ఇబ్బంది పడకుండా ఆవిడని రక్షించే ఫస్ట్ కాన్షియస్నెస్ మన స్పృహ మనకు ఉండాలి మనకి. అలాగే మన కళ్ళ ముందు పోలీసులు వచ్చి మనకి ఫోన్లు చేసి వచ్చి రియాక్ట్ అయ్యే లోపు అందరూ సెల్ ఫోన్లు తీసుకొని ఈ అమ్మాయిని ఏడిపిస్తున్నాడు లేదంటే ఇలాంటి జరుగుతుంది అని మన వీడియోలు తీస్తున్నారు. కానీ వెళ్ళి అసలు ముందు ఆపాలి అన్న స్పృహ సమాజంలో కూడా రావాలి. అది వచ్చిన రోజున ఇబ్బంది ఉండదు. కేవలం ఆడపిల్లల్ని అంటే ఎవరి మానాన్ని మీరు రక్షించకుండా మనందరం ఏం చేస్తున్నాం? నేను నాకు సంబంధించినంత వరకు నా కళ్ళ ముందు చాలాసార్లు నేను పనిచేసే షూటింగ్స్లో ఇట్లా ఉదాహరణ మీరే ఇప్పుడు చూసారు, నలుగుతూ ఉంది.
అదే కాదు ఇబ్బంది పడిపోతాం. నేనేం చేశాను, బేసిక్స్ ప్రాబ్లం మీకు కొంచెం లోపలికి రండి అని చెప్పాం. ఇది బేసిక్, కనీసం ఇది అందరూ అలవరుచుకోవాల్సిన గుణం ఇది.
నేలల్లే ఉండాలి, అందరి భారం మోయాలి, విసిగిస్తే భూకంపాలే చూపాలే.
అమ్మాయిని టీచ్ చేస్తావరా? ఈ మూడు చేయరా? చెయ్యరా? లేరా?
లే, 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 ఇవాళే లే, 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 ఈ రోజల్లే లే, లే.